తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు మాత్రమే కాదు మిగిలిన అన్ని ప్రసాదాలకు పూర్వ వైభవం వచ్చిందని ఎమ్మెల్యే రఘురామ కృష్ణమరాజు అన్నారు శ్రీవారి సేవలో ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు పాల్గొని స్వామివారికి మొక్కులు తీర్చుకున్న రఘురామ కృష్ణం ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవ ఏర్పాట్లు వైభవంగా ఉన్నాయన్నారు టివో శ్యామలరావు అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరిలు నిబద్ధతలు ఇక్కడే తెలుస్తోందని పేర్కొన్నారు భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించడమే కాక స్వామివారి చెంతకు భక్తులు చేర్చే కార్యక్రమం అధికారులు చేపట్టడం అభినందనీయమని అన్నారు ఈ రోజు దర్శనంలో భాగంగా స్వామివారి ప్రసాదాలు స్వీకరించారని ప్రతి ఒక్కటి అమృతాన్ని తలపిస్తోందని తెలిపారు చాలా ఉత్సవాల్లో సంబరాల్లో భాగంగా తిరుమల వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవటం జరిగింది చాలా చక్కటి దర్శనం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా చాలా చాలా చక్కగా వైభవంగా ఉన్నాయి కొత్త ఈవో గారు అడిషనల్ ఈవో గారు వారి కమిట్మెంట్ చాలా స్పష్టంగా కనపడుతుంది రాబోయే రోజుల్లో మంచి బోర్డును కూడా త్వరలో ఏర్పాటు చేస్తారు మరి ఆ తర్వాత భక్తుల సౌకర్యాలు మరింత మెరుగవుతాయని భగవంతునికి భక్తుల్ని దగ్గర చేసే ప్రయత్నాలు అంటే గతంలో కొంత దూరం వచ్చిన మాట వాస్తవం మళ్ళీ తిరిగి భక్తులు భగవంతునికి చేరువ చేసే ప్రయత్నంలో దేవస్థానం వారు తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు మోస్ట్ సక్సెస్ఫుల్ అవుతారని ఎటువంటి ఏదైనా చిన్న చిన్న అవంతరాలు ఒకవేళ ఉన్నప్పటికీ కూడా సంప్రోక్షంతో అంతా ప్రక్షాళనం చేసి ఈరోజు అన్ని రకాల ప్రసాదాలు స్వీకరించడం జరిగింది అంటే నేను వేరే వివాదాల జోలికి అసలు వెళ్ళదలుచుకోవాలి కానీ ఇవాళ తిన్న ప్రసాదాలన్నీ కూడా చాలా చక్కగా అంటే అంటే మనం టేస్ట్ గురించి కాదు మనం ప్రసాదం తీసుకునేది అయినప్పటికీ కూడా గతంలో ఏ దినుసులు వాడేవారో ఎంత పుట్టం వాడేవారో అదే ఎప్పుడో ఐదేళ్ళ క్రితం పదేళ్ళ క్రితం తీసుకున్న ప్రసాదంలాగా మళ్ళీ ఉంది ఒక లడ్డూవే కాదు అన్ని ప్రసాదాల్లో శ్రీవారికి కైంకర్యం చేసే అన్ని ప్రసాదాలు కూడా గత వైభవాన్ని సంతరించుకున్నాయని చెప్పి ఈ సందర్భంగా ఇప్పుడే ప్రసాదాన్ని సేవించిన వ్యక్తిగా నేను ఘంటాపరంగా చెప్పగలను